హాయ్ హలో అండి, నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు మా ఊరిలో మా ఇంటి వెనకాల ఉన్న పరిం చెట్లో నుంచి పరింకాయలు అనేది మేము తోలబోతున్నాం అనమాట. సారీ, తోయబోతున్నాము, ఓకేనా? సో పరింకాయలు అయితే చాలా అంటే చాలా తోయేసాను. సో చూస్తున్నారా, ఇవంతా బాగా మాయిపోయాయనంట, కొన్ని కొన్ని దోరగా ఉన్నాయి. ఓకే, సో ఓకేనా, ఇప్పుడైతే ఈ కాయలు అయితే మేము కొంచెం క్లీన్ చేసి తినబోతున్నాం. మా అవ్వ అయితే వచ్చిందనమాట బకెట్ తీసుకొని. ఓకే, మా అవ్వ అయితే కొన్ని కాయలు అయితే తీసుకెళ్ళడానికి చూస్తుంది. చూడండి, అన్ని కాయలు ఒక్కొక్క కాయ మొత్తం ఏడుకునేస్తుంది, బకెట్లోకి వేసుకుంటానన్నమాట. ఎందుకంటే ఇంట్లోకి తీసుకెళ్ళిపోతుంది అనమాట. చూస్తున్నారా, మా అవ్వ చూపిస్తుంది, ఇదేనా బొప్పాయ, ఓకేనా? సో మా ఇంటి దగ్గర అయితే మా ఇంటి వెనకాల నుంచి, మా ఇంటి వెనకాల అనమాట. సో కోకోనట్ అంటే టెంకాయ చెట్లు ఉన్నాయి. మా అవ్వ అయితే ఇప్పుడు ఆ కాయల్ని వాష్ చేస్తాను అనమాట, అంటే కడవుతుంది, కడిగేదానికి తీసుకెళ్ళింది ట్యాప్ దగ్గరికి, ఓకేనా? సో తీసి కడిగి మా ఇంట్లోకి తీసుకెళ్ళిపోయింది అనమాట, ఓకేనా? ఇప్పుడైతే నేను ఒక కాయ తీసుకొని వచ్చి తినడానికి అయితే చూస్తున్నాను. సో మా అవ్వకి తెలియకన్నా ఆడ ఒక కాయ నేను దాచి పెట్టుకున్నాను, ఓకేనా? సో ఆ కాయని ఇప్పుడు తీసుకెళ్తున్నాను చూడండి. సో దాన్ని ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, దాన్ని ఇప్పుడు ఇక్కడ గేట్ వాల్ ఉందంటే గేటు అది వాటర్ వస్తుంది, అక్కడ తిప్పితే వాటర్లో క్లీన్ చేస్తాను అనమాట. ఓకే, సో ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను. అంతే, దగ్గరలోనే వాటర్ ఉంది, దగ్గరలోనే అరటి చెట్టు ఉంది, దగ్గరలోనే పరుము చెట్టు ఉంది, పక్కనే టెంకాయ చెట్టు ఉంది, ఓకేనా? సో ఇప్పుడైతే నేను కోస్తున్నానంట. చాకు కూడా సరిగ్గా తెగలేదు, ఆ కొంచెం చాకుకి బాగా పొదును పెట్టాలన్నమాట, బాగా తెగలేదన్నమాట, ఓకేనా? సో కాయ కొంచెం దోరగా ఉంది, బాగా మాగలేదన్నమాట. ఓకే, సో ఇప్పుడైతే చూడండి కాయని అయితే ఇప్పుడు నేను కోయబోతున్నాను. Ready, one two three. Okay, so ఇప్పుడైతే నేను కాయని అయితే కోస్తున్నాను. ఓకే, చూస్తున్నారా, వాతావరణం కూడా బాగా ఎండ కాస్తుంది. సో ఇంటి వెనకాల చెట్ల నుంచి కాయ దోసుకొని ఈ విధంగా జవిరి కాయ తినేదానికి అయితే వస్తున్నాను, చూస్తున్నాను అనమాట.
రెడ్ నొక్కిన, రెడ్ నొక్కిన,
ఓకే, ఇప్పుడైతే చూడండి ఆల్మోస్ట్ అయితే కాయ దానిపైన ఉన్న పొట్టుని అయితే జవిరేసినాను. ఓకే, సో కాయ పొట్టు జవిరేసి వాష్ చేయనాను, బాగా అంటే మంచి వాటర్తో క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడు కాయని రెండు దబ్బలాలుగా కోసి ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. చూడండి, సూపర్ అయితే సూపర్గా ఉంది రుచి అయితే. దీనికైతే మా నాయన ఏం వేయలేదు, ఓన్లీ కోళ్ళు ఎరువు మాత్రం వేసారనమాట, ఓకేనా? కోళ్ళు ఉన్న ఎరువు మాత్రం వేసాడు, సూపర్గా ఉంది టేస్ట్.
రెడ్ నొక్కినా,
ఓకే అండి, బాయ్.
రెడ్ నొక్కినా.